ఇప్పుడు మన allu arjun version మాట్లాడుకున్నాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎంగా అలానే పోలీసులు వర్షన్, వాళ్ళ వర్షన్ ఒకసారి మనం ఆలోచిద్దాం. అసలుకి తప్పు ఎవరు చేశారనేది. ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. పోలీసు రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి గారు తప్పు చేశారని మాట్లాడుకున్నాం. కానీ ఒకసారి వీళ్ళ వర్షన్ నుంచి ఒకసారి చూద్దాం. ఆ థియేటర్కి 2 రోజుల ముందే వాళ్ళైతే పర్మిషన్ తీసుకున్నారు. 2వ తారీఖు ఏదైతే డిసెంబర్ 2వ తారీఖు వాళ్ళైతే పర్మిషన్ అడిగారంట. సంధ్యా థియేటర్ యాజమాన్యం కావచ్చు, అల్లు అర్జున్ సంబంధించిన మనుషులు కావచ్చు, పర్మిషన్ అడిగారు. వాళ్ళు ఇవ్వలేదని అయితే తెలుస్తుంది పోలీసులు చెప్పిన ప్రకారం అయితే. వాళ్ళైతే పర్మిషన్ మాకు ఉందని అయితే చెప్తున్నారు సంధ్యా థియేటర్ వాళ్ళు. సరే, ఏది జరిగినప్పటికీ అనుకుందాం. అనుకున్నప్పుడు పోలీసులు అక్కడికి వచ్చిన తర్వాత అల్లు అర్జున్కి రావద్దని చెప్పారు. అప్పుడు అల్లు అర్జున్ ఆగిపోయి ఉండాల్సింది. అలానే సంధ్యా థియేటర్ వాళ్ళు కూడా చెప్పాల్సింది, ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంది, అల్లు అర్జున్ రావద్దని. వాళ్ళు కూడా ఒక మర్యాదపూర్వకంగా అల్లు అర్జున్ని రావద్దు, తర్వాత చూసుకుందాం, రేపు మరుసటి రోజు చూసుకుందాం, లేకుంటే 5వ తారీఖు కొంచెం ఈ ప్రీమియర్స్ అయిపోయినాక అల్లు అర్జున్ని 5వ తారీఖు షో వేద్దాం, ఆ రోజు పిలుద్దాం అన్న థాట్లో ఉంటే బాగుండేది. కానీ అక్కడ ఏంటంటే, సరే అల్లు అర్జున్ పెద్ద హీరో మా థియేటర్కి వస్తున్నాడు కదా అని చాలా రోజుల తర్వాత 3 సంవత్సరాల తర్వాత సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి అక్కడ అల్లు అర్జున్ కూడా నో చెప్పలేకపోయారు సంధ్యా థియేటర్ యాజమాన్యం. అలానే అల్లు అర్జున్ అక్కడ క్రౌడ్ ఎక్కువ ఉన్నారు. అసలు సెలబ్రిటీస్ వచ్చేదే ఇప్పుడు రాజకీయ నాయకులైనా సెలబ్రిటీస్ అయినా జనాలు ఎక్కువ ఉండాలని కోరుకుంటారు, ప్రేక్షకులు ఎక్కువ ఉండాలని కోరుకుంటారు. అక్కడ అదే జరిగింది. అంతమంది జనాలు ఉన్నప్పుడు ఇంకా అక్కడికి వచ్చి చూడాలి, అభివాదం చేసుకుంటూ వెళ్ళాలని ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు, ప్రతి ఒక్క సెలబ్రిటీ కోరుకుంటూ ఉంటారు. మరి అక్కడ దానికి సెక్యూరిటీ ఇవ్వాల్సిన బాధ్యత అయితే పోలీసు వ్యవస్థకు ఉంది, ఇప్పుడున్న తెలంగాణ గవర్నమెంట్కి అయితే ఉంది. కానీ వాళ్ళైతే ఇవ్వలేదు. ఇవ్వకపోయినా ఆయన రావడం అనేది అదొక తప్పు పాయింట్, అంటే తప్పు అదొకటి మెయిన్ ఇరుక్కుంటాడు అక్కడ అల్లు అర్జున్ అయితే. ఎందుకంటే పోలీసులు పర్మిషన్ ఇవ్వకుండా అతను వెళ్ళడం ఒక తప్పు. రెండో తప్పు ఏంటంటే, ఒకవేళ థియేటర్ లోపలికి వెళ్ళిన తర్వాత బయట ఈమె పరిస్థితి కొంచెం చనిపోయింది ఆల్రెడీ, అప్పటికే లోపలికి వెళ్ళిపోయిన ఒక నలిసి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కల్లా తెలిసి ఉంటుంది ఖచ్చితంగా. మరి అల్లు అర్జున్ అయితే నాకు తెలియలేదు అంటున్నారు. ఇక్కడ మెయిన్ కీ పాయింట్ అంటే అల్లు అర్జున్కి పోలీసులు లోపలికి వెళ్ళి బయట పరిస్థితుల దారుణంగా ఉంది, మీరు థియేటర్ నుంచి బయటికి వెళ్ళమని అయితే అడిగారంట. అడిగితే అల్లు అర్జున్ అయితే నేను ఈ పాట అయిపోయినాక వెళ్తాను, ఇంటర్వెల్ బ్లాక్ తర్వాత వెళ్తానని అయితే రిక్వెస్ట్ చేశారంట. రిక్వెస్ట్ చేస్తే పోలీసులు అట్లనే సైలెంట్గా ఉన్నారు. కానీ అక్కడైతే పోలీసులు కూడా అక్కడ రూల్స్ ప్రకారం చేయాలి, టక్కన అతన్ని బయట లాంటి ఒక మహిళ చనిపోతే ఇమ్మీడియట్గా అతన్ని తీసుకుని బయటకు వెళ్ళిపోవాల్సింది, మీరు ఉండకూడదు అని ఖచ్చితంగా బయట తీసుకెళ్ళిపోవాల్సింది. కానీ అయితే అక్కడైతే అల్లు అర్జున్కి రెస్పెక్ట్ ఇచ్చే పోలీసులు కూడా అక్కడ అల్లు అర్జున్ అయితే సినిమా మ్యాక్సిమం అయిపోయేంత వరకు అక్కడే ఉన్నాడు. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే, అల్లు అర్జున్ ఇరుక్కున్న పాయింట్ ఏంటంటే, అల్లు అర్జున్ తప్పున తప్పు, అతను సినిమా కాసేపు స్టార్ట్ అయిన కాసేపటికి వెళ్ళిపోయానని చెప్తున్నాడు. కానీ మనకు కొన్ని వీడియోలు విజువల్స్ వస్తున్నాయి బయటికి. దాదాపు ఏదైతే ఒక ఇంటర్వెల్ బ్లాక్ తర్వాత జాతర సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ అయిపోయిన తర్వాత కూడా అతను ఉన్నాడని అయితే అక్కడైతే విజువల్ అయితే మనకు కనబడుతుంది. ఎవరో వీడియో తీశారు కదా, అక్కడ ఎవరో ఉంటే ఫ్యాన్స్ ఉంటారు కదా, వీడియో అయితే తీశారు. ఆ వీడియో అయితే బయటకు వచ్చింది. అతను జాతర సీన్ అయిపోయిన తర్వాత కూడా అక్కడే ఉన్నాడు. అంటే ఇమ్మీడియట్గా అయితే అతను బయటకు పోలేదు. బయట పోలీసులు వచ్చి చెప్పారా లేదని పక్కన పెట్టేస్తే అల్లు అర్జున్ ఈ క్వశ్చన్ కూడా చేస్తున్నాడు, నాకు వచ్చి ఏ పోలీసులు వచ్చి నాకేం చెప్పలేదు, నాకు సంబంధించిన నా స్టాఫ్ మా పిఏ వచ్చి చెప్పిన తర్వాతే బయట క్రౌడ్ ఎక్కువ ఉంది, ప్రాబ్లం అవుతుంది, మీరు వెళ్ళిపోమంటే అప్పుడు నా పిల్లల్ని తీసుకుని నేను బయటకు వెళ్ళానని అయితే చెప్తున్నాడు.
అంటే పోలీసులు చెప్పారు లేదనేది ఇక్కడ ఒక పాయింట్. మరి పోలీసులు ఏమో చెప్పామని చెబుతున్నారు. allu arjun ఏమో నాకు ఎవరు పోలీసులు వచ్చి చెప్పలేదని చెప్తున్నాడు. ఇక్కడ కనుక పోలీసులు వచ్చి చెప్పకుండా ఉంటే పోలీసులు తప్పు అవుతుంది. అది న్యాయస్థానంలో తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఎవరు వర్షన్ వాళ్ళు సేఫ్ సైడ్గా అయితే మాట్లాడుతూ ఉన్నారు ప్రస్తుతానికైతే. మరి ఈ వర్షన్లో చూసుకుంటే పోలీసులు వెళ్ళి allu arjun చెప్పారంటే పోలీసులు సేఫ్ అవుతారు. ఒకవేళ allu arjunకి చెప్పకుండా ఉంటే పోలీసులు ఇరుక్కుంటారు ఖచ్చితంగా. అలానే అసలుకి థియేటర్ లోపలికే రానివ్వకుండా పోలీసులు బయట ఆపేసి అతను బయటకు పంపించాల్సిన అవసరం అయితే రూల్స్ ప్రకారం పోలీసులకు ఉంది. అక్కడ కూడా పోలీసులు ఇరుక్కుంటారు. చూద్దాం మరి ఎన్ని తప్పులు అయితే జరుగుతూ వచ్చినాయి. ఒకరి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి తప్పులు అయితే జరుగుతూ వచ్చింది. allu arjun తరపున 1-2 తప్పులు ఉన్నాయి, పోలీసులు 1-2 తప్పులు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ మ్యాటర్ని క్లోజ్ చేయకుండా అక్కడ మీడియాతో మాట్లాడడం కావచ్చు, ఇక్కడ నిన్న మొన్న శనివారం రోజున అసెంబ్లీలో మాట్లాడడం కావచ్చు, ఎన్ని అయితే తప్పుల మీద తప్పులు జరుపుకుంటూ వచ్చినాయి. ఒక విషయాన్ని ఇంత పెద్ద జరిగిన తర్వాత దాన్ని త్వరగా కన్క్లూజ్ చేసి న్యాయస్థానానికి వదిలేయాల్సిన ఉంటే, అలా న్యాయస్థానంలో మధ్యంతర బెయిల్ కూడా allu arjunకి వచ్చింది. ఆ న్యాయస్థానం డిసైడ్ చేస్తుంది. తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ తరపున లాయరే వెళ్ళి పీపీ గారే మాట్లాడతారు. మరి అలాంటప్పుడు అక్కడ వెళ్ళి చర్చలు చేసి అక్కడ allu arjun శిక్ష పడేలా ట్రై చేయాలి. కానీ ఇక్కడ బహిరంగంగా ఇక్కడ చేయడం అనేది నాకైతే నచ్చలేదు. గవర్నమెంట్ తప్పించుకునే ప్రయత్నం అయితే చేస్తున్నట్టయితే నాకు అనిపిస్తుంది. ప్రస్తుతానికైతే పోలీసులను కాపాడే ప్రయత్నమా లేకుంటే గవర్నమెంట్కి ఒక మచ్చగా మిగిలిపోతుందన్న భయంతోన ఇలా అయితే చేస్తున్నారైతే నాకు అనిపిస్తుంది. చూద్దాం మరి మీరేమన్నారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇక్కడ తప్పు ఎవరు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి.